హలో అండి, అందరైతే ఎలా ఉన్నారు? ఈరోజైతే ఒక మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే వీడియో అయితే చేసి చూపిస్తున్నా అండి. ఈరోజైతే చూడండి, చపాతీ ఎగ్ రోల్ అయితే చేసిన. ఇంకా ఇది చాలా చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి ఇది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, నేను ఏ విధంగా చేసిన అనేది చూడండి. ముందుగా నా వీడియోకి అయితే ఒక్క లైక్ ఇవ్వండి, అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే నేను టేస్ట్ ఎలా వచ్చింది అనేది నేను తిని కూడా అయితే చూపిస్తున్నా. టేస్ట్ అయితే చాలా బాగుంది. అసలు ఫస్ట్ టైం చేస్తున్నా, అంటే ఇంతకు ముందు కూడా చేసిన వీడియోలో అయితే ఫస్ట్ టైం అయితే చేస్తున్నా చపాతీ ఎగ్ రోలు. ఇంకా మా ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు, మా బాబుకు కూడా అంటే చాలా ఇష్టము. మరి ఈ చపాతీ ఎగ్ రోల్ ఏ విధంగా చేసిన అనేది వీడియో అయితే చూసేయండి, ఓకేనా? నా వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ముందుగా నా వీడియోకి అయితే ఒక్క లైక్ ఇవ్వండి, మరి వీడియో అయితే చూసేయండి, ఓకేనా? ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఒక గ్లాసు సగం గోధుమ పిండి అయితే తీసుకున్నా. చూసిండ్రు కదా, ఒక గ్లాస్ సగం అయితే తీసుకున్నా. ఇప్పుడు పిండి అయితే కొంచెం దూరం దూరం అనుకొని కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ అయితే పిండిలాగైతే చపాతీ పిండిలాగైతే కలుపుకోవాలి. ఒకేసారి నీళ్లు పోసుకుంటే పిండి అనేది కొంచెం లూజ్ అవుతుంది, అందుకోసమనే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ అయితే పిండి అయితే కలుపుకోవాలి. ఇప్పుడైతే నేను పిండిలో ఏమి వేయట్లేదు, జస్ట్ పిండి మాత్రమే కలుపుతున్నా. ఉప్పు కానీ కారం కానీ అవి ఏమి అయితే వేసలేను, అంటే నేను ఎప్పుడైనా ఇట్లనే వేస్తా, అందుకోసమని ఇప్పుడు కూడా ఇట్లనే వేస్తున్నా. కానీ చాలా బాగుంటుంది, ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. మీరు కనుక ట్రై చేసినట్లయితే మీకు ఎలా వచ్చింది అనేది నా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే పెట్టండి. ఇంకా చపాతీ పిండిలాగా అయితే కలుపుకున్నా కదా, ఇప్పుడు దీన్ని అయితే ఒక పది పదిహేను నిమిషాల పక్కన అయితే ఉంచుకుందాం మూత పెట్టి. మూత అయితే పెట్టుకోవాలి, లేదంటే పిండి ఆరిపోతుంది. తర్వాత ఇక్కడ నేను ఐదు కోడిగుడ్లు అయితే తీసుకున్నా. వీటిని అయితే ఒక గిన్నెలోకి అయితే పలగొట్టుకొని ఒక గిన్నెలోకి అయితే పోసుకుంటున్నా. ఐదు కోడిగుడ్లు అయితే తీసుకున్నా. ఇంకా తీసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని కలుపుకోవాలి. అంటే ఇప్పుడు నా చేతిలో ఉంది కదా, దీన్ని ఏమంటారో నాకు కూడా తెలియదు. దీంతో అయితే కలుపుకుంటే మంచిగా అయితే కలిసిపోతుంది.
ఇది లేకుంటే ఫోర్క్ స్పూన్ తోటి కూడా కలుపుకోవచ్చు. ఫోర్క్ అయితే ఫోర్క్ కూడా లేకుంటే స్పూన్ తోటి కూడా కలుపుకోవచ్చు. అది కొంచెం లేట్ అవుతుందని దీంతో అయితే కొంచెం తొందర అవుతుంది, మంచిగా కలిసిపోతుంది. ఎగ్గు వైటు ఎల్లో రెండు కలిసిపోతాయండి. ఇంకా ఈ విధంగా అయితే కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొత్తిమీర, కరివేపాకు చిన్న చిన్న కట్ చేసుకుని అయితే వేసుకోవాలి. కొత్తిమీర వేసుకోవడం వల్ల నీసు వాసన అనేది రాదు, అందుకోసమని వేసుకుంటున్న. తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి. తర్వాత కొంచెం ధనియాల పొడి, తర్వాత కొంచెం కారం వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. కారం అయితే చూసి అయితే వేసుకోండి. నేను ఇక్కడ ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నా. మనము చపాతీ ఎగ్ రోల్ కదా, మళ్ళీ కర్రీ అవసరం లేదు, అందుకోసమనే కారం కొంచెం చూసి అయితే వేసుకోవాలి. ఇంకా ఇదైతే రెడీ అయింది కదా, ఇంకా పక్కనైతే ఉంచుకుందాము. తర్వాత ముందుగా నానబెట్టుకున్న పిండి అయితే ఉంది కదా, ఈ పిండిని అయితే ఒకసారి అయితే మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. తర్వాత నేను ఇక్కడ చపాతీకి ఎంతైతే సరిపోతుందో పిండి అంత అయితే సపరేట్గా అయితే ఒక నాలుగైదు లడ్డూలు లాగా అయితే తీసుకొని పక్కన అయితే ఉంచుకున్నా. తర్వాత ఒక్కొక్కటి అయితే చపాతీ పీట మీద ఒట్టి పిండి వేసి ఇంకా చపాతీ లాగా అయితే చేసుకుంటున్నా. ఫస్ట్ మనం నార్మల్గా చపాతీ ఎట్లయితే వేసామో అట్లనే చేసుకోవాలి చపాతీలు. ఫస్ట్ అయితే ఫస్ట్ అయితే నేను శాంపిల్కి ఒక ఐదు అయితే చూపిస్తున్నా. అంటే నేను ఐదు మొత్తం అయితే ఏం చూపెట్టాను, ఒక రెండు అయితే చేసి చూపిస్తున్నా. ఇంకా మిగతావి కూడా చూపించాలంటే కొంచెం వీడియో లెంత్ అవుతుందని చూపెట్టలేను. ఇంకా ఈ విధంగా చపాతీలు అయితే చేసి పెట్టుకోవాలి. తర్వాత చపాతీలు ఐదు చేసుకున్న తర్వాత ఇక్కడ పెన్నానికి అయితే ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఒక చపాతీ అయితే వేసుకోవాలి. తర్వాత మీదంగా అయితే కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఇట్లా అప్లై ఆయిల్ పెట్టి అప్లై చేసుకొని కాల్చుకోవడం వల్ల చపాతీలు అయితే ఒట్టిగా కాకుండా ఉంటాయి, మంచిగా మెత్తగా అయితే ఉంటాయి. తర్వాత ఒక సైడు కాలిన తర్వాత రెండో సైడు తిప్పేసుకోవాలి. ఇది కొంచెం ఈ విధంగా ప్రెస్ చేస్తే ఇంకెక్కడన్నా కాలకుంటే మంచిగా అయితే కాలుతుంది ప్రెస్ చేసి కాల్చుకోవడం వల్ల. ఇంకా ఇప్పుడు కాలిపోయింది కదా, నెక్స్ట్ రెండో చపాతీ కూడా అయితే కాల్చుకుంటున్నా. ఆయిల్ అయితే పెట్టుకోవాలి ఫస్ట్. ఆయిల్ పెట్టుకున్న తర్వాత మళ్ళా చపాతీ వేసుకొని మళ్ళా చపాతీ మీదంగా కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఇంకా చపాతీ అయితే కాలుతుంది కదా, ఒక సైడు కాలిన తర్వాత రెండో సైడు కూడా తిప్పేసుకోవాలి. ఇంకా తిప్పేసుకున్న తర్వాత ఒకసారి ఇట్లా ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే కాలకుంటే మంచిగా అయితే కాలుతుంది. తర్వాత రెండు చపాతీలు కూడా అయితే కాల్చుకున్నా. ఇంకా ఈ విధంగా ఐదు చపాతీలు అయితే కాల్చి పక్కనైతే పెట్టుకున్నా. తర్వాత అదే పెన్నం మీద కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ఎగ్ అయితే కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇదైతే కొంచెం కొంచెం అయితే వేసుకోవాలి. అంటే మనం చపాతీ ఎంత సైజ్ అయితే ఉంటుందో అంతే ఆమ్లెట్ కూడా అయితే వేసుకోవాలి.
ఇంకా వేసుకున్న తర్వాత ఇంకా గంటెతోటి అయితే ఈ విధంగా అయితే అనుకోవాలి. ఇంక పైన అయితే మనం చపాతీ కాల్చుకున్నాం కదా, ఇప్పుడు ఈ విధంగా అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత రెండింటిని ఇంక ఈ విధంగా తిప్పేసుకోవాలి. ఇప్పుడు గంటెతోటి ఆమ్లెట్ను కొంచెం ప్రెస్ చేయాలి, అంటే రెండు అతుక్కుపోయేటట్లయితే చూసుకోవాలి. ఇంక ఈ విధంగా ఫోల్డ్ అయితే వేసుకోవాలి. కాల్చుకున్న తర్వాత ఫోల్డ్ చేసుకొని ఒక ప్లేట్లకు అయితే తీసేసుకోవాలి. తర్వాత నేను రెండోది కూడా అయితే వేసి చూపిస్తున్నా. మళ్ళీ కొంచెం ఆయిల్ అయితే పోసుకోవాలి. తర్వాత ఇంకా ఎగ్ అయితే పోసుకొని ఆమ్లెట్ లాగా అయితే చేసుకోవాలి. ఇంక ఈ విధంగా రౌండ్గా అయితే అనుకోవాలి. మనం చపాతీ ఎంత సైజు ఉంటుందో అంత అయితే రౌండ్గా అనుకున్న తర్వాత ఇప్పుడు చపాతీ అయితే పెట్టుకొని గట్టిగా ఇట్లా ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసి కొంచెం అతుక్కుపోతుంది, రెండిటి రెండు అయితే అతుక్కుపోతాయి ఆమ్లెట్ చపాతీ. ఒక సైడు కాలిన తర్వాత రెండో వైపు కూడా తిప్పేసుకోవాలి. ఇంకా ఈ విధంగా కాల్చుకున్న తర్వాత ఇప్పుడు ఫోల్డ్ అయితే వేసి పెట్టుకోవాలి. అంటే ఆమ్లెట్ మధ్యలోకు వచ్చేటట్లయితే ఫోల్డ్ చేసుకోవాలి. పైనంగా చపాతీ కనపడాలి, లోపల ఆమ్లెట్ అయితే వచ్చేటట్లయితే చూసుకోవాలి. ఇంకా ఈ విధంగా నేను అన్నిటినీ ఒక ఫైవ్ అయితే చేసి అయితే పెట్టుకున్న చపాతీ ఎగ్ రోలు. ఇంకా చూడనీకి కూడా బాగుంది కదా. ఇంకా నాకైతే ఎప్పుడెప్పుడు తినాలా అన్నట్లయితే అనిపిస్తుంది. అందుకోసమని మీ ముందరనే తిని అయితే టేస్ట్ ఎలా వచ్చిందో చెప్తున్నా. ఇంకా ఇప్పుడైతే ఒకటైతే తింటున్నా. ఒకటి మా బాబుకు, రెండు మా ఆయనకి, రెండు నాకు. ఈ హెల్తీ బ్రేక్ఫాస్ట్ నిజంగా హెల్త్ కూడా చాలా మంచిది. ఆ ఎగ్గు ఆమ్లెట్ కూడా చాలా మంచిది ఎగ్ హెల్త్కు. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా నేనైతే మీ ముందరనే తిని అయితే చూపిస్తున్నా. ఇది ఫాస్ట్ మోడ్లో పెట్టినా కాబట్టి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అయితే తింటున్నట్లు అనిపిస్తుంది కదా. మళ్ళీ దీన్ని కూడా బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి, ఓకేనా ఫ్రెండ్స్. ఎంతసేపు అయితే చూసిండ్రు కదా చపాతీ ఎగ్ రోల్ నేను ఏ విధంగా చేసిన అనేది వీడియో అయితే చూసిండ్రు కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్ అయితే పెట్టండి. మీరు కామెంట్ పెడితే నాకు కూడా తెలిసిపోతుంది కదా, ఓకేనా. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి.